ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వందేహం మంగళాత్మానం భాస్వంతం వేద విగ్రహం యాజ్ఞవల్కం మునిశ్రేష్టం జిష్టం హరిహరప్రభం జితేంద్రియం జితక్రోధం సదా ధ్యానపరాయణం ఆనందనిలయం వందే యోగానందమునీశ్వరం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే, ప్రియాణాం త్వా ప్రీతం హవామహే, నిధీనాం త్వా నిధిపతిం హవామహే. వసో మమ అహమజానీ గర్భదం త్వమజాసి గర్భదం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద. రామదూత కృపా సింధ్యో మత్కార్యం సాధయ ప్రభో. మర్కటేశ మహోత్సాహ సర్వశత్రు నివారక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయ హే ప్రభో. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ విధంగా ఆంజనేయ స్వామి వారు లంకిణిని సంహరించి, అంటే విశుద్ధ చక్రాన్ని దాటి సీతా అమ్మవారి యొక్క అన్వేషణకై బయలుదేరారు. ఎక్కడ? రావణాసురుడు ఉండేటువంటి అంతఃపురంలోకి వెళ్ళాలి అనే ప్రయత్నంతో బయలుదేరాడు. లంకిణిని చంపాడు కాబట్టి వెళ్ళాలన్నమాట. ఇంకా లంకంతా ఎదగడం మొదలుపెట్టాడు. అయితే స్వామివారికి కామ్య రూపం ధరించేటువంటి సౌకర్యము ఉన్నది. తనకు ఇష్టమైనటువంటి రూపాన్ని ధరిస్తూ సీతామాతని అన్వేషిస్తూ ఆమెను చూడలేకపోవడంతో హనుమంతుడు నిరుత్సాహపడుతున్నప్పటికీ కూడాను ఏమైనా సరే రామ కార్యాన్ని సాధించాలి అనేటువంటి ఉద్దేశంతో రావణాసురుని యొక్క అంతఃపురంలోకి ప్రవేశించి అమ్మ సీతాదేవి యొక్క జాడ తెలుసుకోవాలని నిశ్చయించుకున్నాడు. ఎట్లా వెతుకుతున్నాడు అన్నట్లయితే మహారణ్యాన్ని సింహం రక్షిస్తున్నట్లుగా ఈ భయంకరమైనటువంటి రాక్షసులందరూ కూడా లంకా నగరాన్ని రక్షిస్తూ ఉన్నారు. అటువంటి రావణాసురుడి యొక్క భవనంలోకి ఉత్తమమైనటువంటి స్త్రీలు ఎందరో ఉన్నారు. వాళ్ళందరూ కూడాను చాలా సంతోషంగా ఉన్నారు. ఎంత సంతోషంగా ఉన్నారంటే సంతోషంతో కాపురాలు కూడా చేస్తున్నారు రావణాసురుడితో. ఆ భవనాలు ఎక్కడ చూసినా కూడాను మణులతోనూ రత్నాలతోనూ నిండి ఉన్నది. అదంతా కూడాను రావణాసురుని యొక్క అంతఃపురానంతా కూడాను కనుల విందుగా హనుమంతుల వారు చూశారు. ధనికుల గృహాలన్నీ కూడా ఒక్కటి కూడా విడవకుండా అన్నిటినీ కూడా వెతకటం మొదలుపెట్టాడు ఆంజనేయ స్వామి వారు. మొట్టమొదటిసారిగా రావణాసురుడి యొక్క అంతఃపురంలో ప్రవేశించాలంటే ఆయన చుట్టూ కూడా చాలా భవనాలు ఉన్నాయి. ఎవరయ్యా అంటే ఆయన్ని కాపాడేటువంటి సైనిక రక్షణ దళం. వాళ్ళల్లో ముఖ్యమైనటువంటి చూసినట్లయితే ప్రహస్తుడు. అతని ఇంటిపైకి దూకాడు.
అతను చూస్తే అక్కడ అమ్మవారిని వెతికాడు, అక్కడా కనపడలేదు తల్లి సీతామాత. అక్కడి నుంచి మహాపార్శ్వుని గృహంపైకి దూకాడు. అక్కడి నుండి మేఘంతో సమానమైనటువంటి కుంభకర్ణుని యొక్క గృహం మీదలో కూడా వెళ్ళాడు. ప్రతి చోట కూడా వెతకడం మొదలుపెట్టాడు అమ్మవారిని. ఆ తర్వాత విభీషణ గృహాల్లో దర్శించాడు. తర్వాత మహోదరుడు, విరూపాక్షుడు, విద్యుజ్జిహ్నుడు, విద్యున్నాలి, వజ్రముష్టుడు అనేటువంటి రాక్షస గణాల యొక్క ఇళ్ళన్నీ కూడాను పరిశీలించి పరిశీలించి అమ్మవారి కోసం వెతకడం మొదలుపెట్టాడు. అయినా అమ్మవారి జాడ కనబడలేదు. శకుడు, సారణుడు, ఇంద్రజిత్తు, జంబుమాలిని, సుమాలి, రశ్మికేతువు, సూర్యకేతువు, వజ్రకాయుడు అనేటువంటి రాక్షసుల యొక్క గృహాలు కూడా వెతికాడు. అమ్మ మాత కనపడలేదు. ధ్రుమాక్షుడు, సంపాతి, విద్యుద్రూపుడు, భీముడు, ఘనుడు, విఘనుడు, సుఖవాసుడు, వక్రుడు, శఠుడు, వికటుడు, బ్రహ్మకర్ణుడు, ద్రముష్టుడు, రోమకసుడు, యుద్ధోన్మత్తుడు, మత్తుడు, ధ్వజగ్రీవుడు, నాది, విద్యుజ్జుహ్వులు, ఇంద్రజిహ్వులు, హస్తిముఖులు, కరాళకుడు, పిశాచుడు, సోనీతాక్షుడు అనేటువంటి రాక్షసుల యొక్క సమూహము. రాక్షసులు అంటే వీళ్ళందరూ కూడాను సైన్యాధ్యక్షులంతా కూడాను బలం కలిగిన వాళ్ళు. ఒక్కొక్కరి యొక్క భవనాల దగ్గర వేల కొలది రాక్షసులు కాపలా కాస్తుంటారు వీళ్ళ కోసమని. మరి వీళ్ళు ఎంత బలం గలవారో చూసుకోండి. అటువంటి వాళ్ళందరూ ఇళ్ళు కూడా ఎతికాడు. సీతాదేవిని ఎతకటం మొదలుపెట్టి ఎక్కడా కూడా మాత కనపడలేదు. హనుమంతుడు ఒక ఇంటి నుంచి మరొక ఇంటికి దూకుతూనే ఉన్నాడు. అలా దూకుతూ దూకుతూ ఉన్నప్పుడు రావణుని యొక్క భవనం దగ్గర రాక్షస స్త్రీలు ఉండడం చూశారు. అలాగా చూసిన తర్వాత వాడందరిని చూసి భయపడ్డాడు ఆంజనేయ స్వామి వారు కూడా. అమ్మో, ఇంత క్రూరంగా ఉన్నారే ఈ రాక్షసులు, వీళ్ళని జయించడం ఎట్లాగబ్బా అన్న విధంగా ఆలోచన చేస్తూ రావణాసురుడి యొక్క భవనంలోకి ప్రవేశిస్తున్నాడు. రావణాసురుడి భవన ప్రాంతం అంతా కూడాను 1000 సేనా విభాగాలుగా ఉన్నాయి. 1000 సేనా విభాగం. ఒక్కొక్క సేనలో ఎలా ఉన్నారంటే వాహిని అంటే ఒక్కొక్క వాహినిలో 81 ఏనుగులు ఉన్నాయి, 81 రథాలు ఉన్నాయి, 243 గుర్రాలు ఉన్నాయి, 405 కాల్బలము ఉంది. అంటే ఇది ఒక వాహిని. ఇటువంటి వాహినీలు ఎన్ని ఉన్నాయి? 1000 వాహినీలు ఉన్నాయి. అంత సైన్యము కేవలము రావణాసురుడి యొక్క సంరక్షణ కోసమే నియమించబడ్డాయి. అవన్నీ కూడా చూశాడు. రావణుని యొక్క అంతఃపుర భవనానంతా కూడాను తరిమి తరిమి వెతికి వెతికి అంతా కూడా చూశాడు హనుమంతుల వారు. తల్లి మాతాదేవి ఎక్కడా కూడా కనపడలేదు సీతాదేవి. అయినప్పటికీ వెళ్ళాడు. రావణాసురుడు నివసించేటువంటి గృహాన్ని చూశాడు.
అక్కడ విలువైనటువంటి ఒక విమానాన్ని కూడా చూశాడు స్వామివారు హనుమంతుల వారు. దాన్ని చూస్తుంటే భూలోక స్వర్గంలాగా అనిపిస్తుంది. అంతా కూడాను విమానంలో నివసించేటువంటి ఆ యొక్క పుష్పాలు, వృక్షాలు లతలతో నిండి ఉన్నాయి. మంచి సువాసనలు వెదజల్లుతూ ఉంది ఆ యొక్క విమానము. విమానములో నివసించేటువంటి ఉత్తమ స్త్రీలంతా మేఘాలను అలంకరించుకున్నటువంటి మెరుపు తీగల్లాగా ఉన్నారు ఆ యొక్క రావణాసురుడి యొక్క విమానములో. అంతేకాదు, ఆ యొక్క విమానం ఎట్లా ఉంది అంటే ఆకాశంలో హంసలు మోసుకుపోతున్న బ్రహ్మదేవుని యొక్క రథమా అన్నట్టుగా ఆ యొక్క విమానము కనబడుతూ ఉన్నది. అంతేకాదు, నగరంలో ఉండేటువంటి విమాన గృహాల అన్నింటినీ కూడా వెతకడం మొదలుపెట్టాడు స్వామి ఆంజనేయ స్వామి వారు. అతి శ్రేష్టమైనది అన్నీ కూడా భావించాడు. అబ్బా, ఎంత బాగున్నాయి ఈ విమానాలు, ఎంత సంపదతో ఉన్నది, భూలోక స్వర్గము అంటానికి ఇదంతా కూడాను మూడు లోకాల్లో కూడా మించినటువంటి స్వర్గం ఇక్కడే ఉన్నది అని భావించుకున్నాడు. పుష్పక విమానములో రావణాసురుడు వారు నివసిస్తూ ఉన్నారు. పుష్పక విమాన గృహము ఒక మహాపర్వతంలాగా కనపడుతున్నది. మంగళకరంగాను రమణీయంగాను వసంత ఋతువులో విరగబూసినటువంటి పుష్పాల సుగంధాలన్నీ కూడాను ఆ విమానము నుండి వెదజల్లుతూ ఉన్నాయి. అటువంటి విమానాన్ని దర్శించాడు. మనస్సు పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉంది హనుమంతుల వారికి. ఇంత బాగానే ఉంది కానీ నా తల్లి సీతామాత ఎక్కడ కనబడటం లేదే అని బాధపడుతూ ఉన్నాడు. ధైర్యం తెచ్చుకున్నాడు. ధైర్యశాలి అవటం వల్ల, దురదృష్టి కలవాడు అవటం వల్ల సీతాన్వేషణ తప్ప వేరే వ్యాపకం ఏమీ లేకుండా అమ్మవారిని వెతకడం కోసం అదే వ్యాపకంలో ఉండి వేరే వ్యాపకం కాకుండా సీతామాతను వెతకటమే వ్యాపకంగా పెట్టుకొని హనుమంతుల వారు సీతాదేవి కోసము మళ్ళీ మళ్ళీ వెతకడం ప్రారంభించారు. ఆ విమానంలో కూర్చుని ఉంటే యజమాని ఎక్కడికి పోవాలని మనస్సులో తలుసుకుంటే అక్కడికి ఆ విమానము వెళుతుంది. ఎంత వేగంలో వెళ్ళాలో అనుకుంటే అంత వేగంగా వెళ్తుంది. ఎంత మందగమనము చెయ్యాలి అనుకుంటే అంత మందగమనము. ఏనుగు యొక్క మందగమనం కావాలంటే ఏనుగు యొక్క మందగమనంలో వెళుతుంది. మనస్సు ఎంత వేగంగా వెళుతుందో అంత వేగంగా కూడా అంటే యజమాని యొక్క నియంత్రణలో ఆ యొక్క విమానము ఉంటుంది. అంటే దానిని ఆపగల శక్తి బయట వాళ్ళకి ఎవరికీ లేదు. కేవలము ఆ యొక్క విమానంని దర్శించే యజమానికి మాత్రమే ఉంటుంది నియంత్రించే అధికారము.
అదే అంతేకాదు, అక్కడ ఆ యొక్క విమానంలో పుష్పక విమానం అంటాం. ఆ యొక్క పుష్పక విమానంలో అందమైన ముఖము గలవారు ఉన్నారు. ఆహారం ఎక్కువగా తింటూ, అంటే మాంసాహారాలు మిగతా ఆహారాలు బాగా తిని మదించి ఉన్నటువంటి రాక్షసులు అందరూ కూడా ఆ యొక్క ఆకాశంలో తిరిగేటువంటి రాక్షసుల సమూహంతో ఈ యొక్క విమానాన్ని మోసుకుపోతూ ఉన్నారు. వాళ్ళు కళ్ళు చూస్తుంటే కళ్ళు గుండ్రంగా ఎర్రగా నిప్పులు పడుతున్నట్లుగా ఉన్నాయి. కొంతమంది వికారంగా కూడా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఆ యొక్క విమానాన్ని ఈ యొక్క రాక్షసులు మోసుకుపోతూ ఉన్నారు. ఆ రకంగా పుష్పక విమానం కనబడుతుంది. పుష్పక విమానం యొక్క ప్రభావాన్ని కానీ మనం గమనించినట్లయితే రావణాసురుడి యొక్క అంతఃపుర సముదాయమే ఒక పెద్ద నగరం, అంతఃపుర ఒక పెద్ద మహానగరంగా ఉంది. ఆ యొక్క నగరంలో అన్ని చోట్ల కూడాను తిరుగుతూనే ఉన్నాడు ఆంజనేయ స్వామి. తిరుగుతూ అన్ని చోట్ల ఉత్తమమైనటువంటి మరొక భవనానికి చేరుకున్నాడు. ఆ భవనంలో రావణాసురుడి యొక్క భార్యలు, రాక్షస స్త్రీలు నివసిస్తూ ఉన్నారు. రావణాసురుడి యొక్క భార్యలు అందరూ కూడా రావణాసురుని వరించి వచ్చినటువంటి వారే, అటువంటి వాళ్ళతో ఉన్నారు. రావణాసురుడి యొక్క పరాక్రమము చేత జయించబడి వాళ్ళంతా కూడాను భార్యలుగా తెచ్చుకున్నటువంటి రాకుమారులు. అంతేకాదు, కుబేరుని సంపదతో యముని యొక్క సమృద్ధితో ధీటైనటువంటి వాటికంటే కూడాను ఎక్కువగానే ఆ భవనంలో కనబడుతున్నాయి. కుబేరుడు దేనికి పనికిరాడు. అంతేకాదు, యముని యొక్క సమృద్ధి కూడా ఇక్కడ సరిపోదు. అంత ఎక్కువ సంపదతో కేవలము ఆ విమానంలోనే మనకు కనబడుతున్నాయి. ఇవి కాక మరి ఇందాక చెప్పుకున్నట్టుగా అన్ని భవనాల్లో ఎంతెంత సంపద ఉన్నదో ఆ రకంగా ఉన్నది. అంతేకాదు, కుబేరుడు బ్రహ్మను గూర్చి తపస్సు చేసి బ్రహ్మను మెప్పించి ఆ విమానాన్ని పొంది ఆ రకంగా అనుభవిస్తుంటే భూలోకాన్ని తెచ్చుకున్నాడు ఆ యొక్క కుబేరుడు. రావణాసురుడు కుబేరుణ్ణి జయించి ఆ యొక్క పరాక్రమంతో ఆ విమానాన్ని తన సొంతం చేసుకున్నాడు. అటువంటి విమానం యొక్క పై భాగంలోకి దూకి హనుమంతులు వారు వెళ్ళి అంతా కూడా చూశారు. దీనిని పుష్పకము అంటారు అని హనుమంతుడు, ఓహో ఇదే ఆ పుష్పకము అంటే పుష్పక విమానంలో సీతాదేవిని తీసుకువెళ్ళారు అని సంపాది చెప్పారు కదా, కాబట్టి ఇదే ఆ పుష్పక విమానం అని అప్పుడు స్వామివారు పోల్చుకున్నారు. అంతేకాదు, వివిధ వివిధ రకాలైనటువంటి వాసనలతో గుమగుమలాడుతూ ఉన్నది. అసలు వాయుదేవుడే రకరకాలైన రూపాలు ధరించి ఈ రకమైనటువంటి సుగంధాలనన్నీ కూడాను రావణాసురుడి యొక్క ఈ పుష్పక విమానములో మనందరికీ కూడా అందించే విధంగా వెదజల్లుతున్నాడా అన్నట్లుగా ఉన్నది. అంతేకాదు, ఈ హనుమంతుడు వారు వెళుతూ ఉంటే రావణాసురుడి యొక్క పుష్ప విమానము రా స్వామి హనుమంత లోపలికి ప్రవేశించు అని ఆహ్వానిస్తున్నట్లుగా ఆ సువాసనలు వెదజల్లుతూ ఉన్నాయి హనుమంతుల వారికి. స్వామివారు ఎక్కడా కూడా లొంగకుండా ఆ యొక్క అమ్మవారిని చూడాలనే తపన, శ్రద్ధ, భక్తి, రామకార్యము అనేటువంటి మిషతో వెళుతున్నారు. లక్ష్మీదేవికి పుట్టినిల్లై ఎటువంటి దుఃఖానికి శోకానికి తావు లేకుండా ఉండేటువంటి భవనమే రావణాసురుడి యొక్క పుష్పక విమానము. ఆ భవనములో ఇంద్రియ సుఖాలన్నీ కూడా అక్కడ ఉన్నాయి, అన్నిటినీ కూడా అనుభవించవచ్చు అనే విధంగా ఉంది. అంతేకాదు, ఆ యొక్క పుష్పక విమానంలో రావణాసురుడు ఎలా ఉన్నారంటే ఆయన యొక్క తేజస్సు, అలంకారాలు, ఎన్ని అలంకారాలు చేసుకున్నాడు, అలంకార కాంతులతో 100 సూర్యులు ఏ రకంగా అయితే ప్రకాశిస్తే మనకు ఉంటుందో, వెలుతురు ఉంటుందో, ఆ వెలుగులో ఉండే విధంగా రావణాసురుడు కనపడుతున్నారు. అది ఆయన పక్కన కొన్ని వందల మంది స్త్రీలు ఉన్నారు. తిలకము చెమట తడిసిపోయి కాలిపోయినటువంటి వాళ్ళు, చీరలు సరిగ్గా లేకుండా ఉన్నవాళ్ళు, తన పతియే అనుకొని ఒక స్త్రీ మరొక స్త్రీ మీద పడుకోవటము, అంతేకాదు మెడలో ఉండేటువంటి హారాలన్నీ కూడాను పక్కన పడిపోతే వాటినే తమ ప్రియులుగా భావించి ముద్దాడుతున్న విధంగా ఉన్నాయి. కొంతమందికి జుట్టు విడిపోయింది. చాలామంది దూరంగా నడిచి నడిచినటువంటి ఆడ గుర్రాల్లాగా అలిసి సొలసి అక్కడ పడి ఉన్నారు. ఈ రకంగా నేల మీద పడి దొర్లుతున్నటువంటి ఆడ గుర్రాల్లాగా ఆ యొక్క స్త్రీలందరూ కూడా రాజకుమార్తెలు అందరూ కూడా రావణాసురుడి యొక్క ఆ భవనములోనే ఉన్నారు. కొందరు రావణాసురుని అతుక్కొని ఆనుకొని సవతుల్ని ముద్దు పెట్టుకునే విధంగా ఆ రకంగా ముద్దులు పెట్టుకుంటూ ఉన్నారు. ఇదంతా హనుమంతుల వారు చూసి, ఏమిటి నాకు ఈ దురదృష్టం, నేను అమ్మవారిని చూద్దాము దాన్ని వస్తే వీళ్ళందరినీ చూడవలసి వస్తున్నదేమిటి అని బాధపడుతూ, అయినా రామకార్యము సీతామాతని దర్శించాలి కాబట్టి ఇది తప్పు కాదు, రామకార్యమే సాధన మనకు లక్ష్యము. రావణుడు మేలుకొని ఉన్నప్పుడు ఎవరు ఆ స్త్రీలను కూడా కన్నెత్తి చూడలేరు. అటువంటి వాళ్ళని నేను చూసేటువంటి ఒక రకంగా భాగ్యం కలిగినప్పటికీ ఇది దోషమే. కానీ ఈ దోషము పరిహారం ఏంటంటే అమ్మవారే నా మనసులో ఉన్నారు, అమ్మవారిని చూడ. స్త్రీలను ఒక స్త్రీని వెతకాలంటే స్త్రీలలోనే వెతకాలి. ఇప్పుడు నేను వెతికేది స్త్రీలనే కదా, కాబట్టి ఆ స్త్రీలలో అమ్మవారు ఉన్నదేమో అని చూస్తున్నా. కాబట్టి ఇది నాకు ఎటువంటి నాకు లోపము ఉండదు, నాకు దృష్టి చేసినటువంటి పనికి ఎటువంటి దోషము ఉండదు, నాకు అంటుకోదు అని ఆ రకంగా అనుకున్నారు. అంతేకాదు, వాళ్ళలో రాజకుమార్తెలు, దేవకన్యలు, దైత్యాంగునులు, గంధర్వ స్త్రీలు, వీళ్ళు కాకుండా అందమైనటువంటి రాక్షస స్త్రీలు. రాక్షసులు అనగానే మనకు భయంకరంగా ఉండేవాళ్ళు కాదు, అందమైన వాళ్ళు కూడా ఉన్నారు. రావణుడు అనేక యుద్ధాలు చేసి ఆ స్త్రీలందరినీ కూడా జయించి తెచ్చుకున్నాడు. అందరూ కూడాను ఆ రావణాసురుని మన్మథ ప్రేరణ చేతనే రావణాసురుణ్ణి కామిస్తూ ఉన్నారు. ఆ రకంగా ఆ రాక్షస స్త్రీలు, మిగతా దేవకన్యలు కనబడుతున్నారు. సీతాదేవి తప్ప మిగిలినటువంటి ఆ స్త్రీలు ఎవరిని కూడా రావణాసురుడు బలాత్కారంగా తీసుకురాలేదు. కేవలం సీతామాతనే బలాత్కారంగా తీసుకొచ్చాడు. కానీ మిగతా అంతా కూడాను వారంతట వారు స్వయముగా రావణాసురుని వలచి వచ్చినటువంటి వారు. ఆ రకంగా రాముని భార్య అయిన సీతాదేవి కూడా ఈయనకి వశమైందా అని ఒక శ్రమలో అనుకున్నప్పటికీ నేను ఆమెకు తప్ప ఇంకెవరిని కూడా చూడగలిగేవాడిని కాదు, కాబట్టి సీతామాత ఇక్కడ లేదు, వీళ్ళంతా కూడాను రావణాసురుని వరించి వచ్చిన వాళ్ళే అని భావించి సీతాదేవి అతడు వశము కాలేదని నిశ్చయించుకొని సీతాదేవిని బలాత్కారంగా అపహరించి ఎక్కడ దాచి ఉంచాడో అని ఒకటికి రెండు సార్లు అనేక ప్రాంతాలు వెతుకుతూ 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 ఉన్నాడు స్వామివారు. ఆ రకంగా వెతుకుతూ వెతుకుతూ ఉన్నప్పుడు మండోదరి యొక్క గృహములోకి ప్రవేశిస్తాడు. దీన్ని మనము తరువాత అధ్యాయం తరువాత ఎపిసోడ్లో వినే ప్రయత్నం చేద్దాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.